నిన్న అర్ధరాత్రి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈరోజు దీని గురించే ప్రధానంగా మాట్లాడుకోబోతున్నా. ఈరోజు మార్నింగే మీకు నేను వాట్సాప్లో, టెలిగ్రామ్లో నోటిఫికేషన్ పంపాను, సాయంత్రం 6 గంటలకి వీడియో పెట్టబోతున్నాను అని. కానీ ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ పోలీస్ హెడ్ నుండి స్వయంగా ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఇక ఆ స్టేట్మెంట్ వచ్చిన తర్వాత నేను ఈ టాపిక్ పైన పెద్దగా ఏమీ మాట్లాడేది లేదు అని ఈ టాపిక్ని పక్కకు పెట్టాను. టాపిక్ అయితే పక్కకు పెట్టాను, ఎందుకంటే గవర్నమెంట్ అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చారు. దేశ భద్రత విషయంలో గవర్నమెంట్కి వ్యతిరేకంగా నేను ఏ రోజు కూడా వీడియో చేయలేదు, చెయ్యబోను కూడా. కానీ ఎంత నమ్మాలనుకున్నా కానీ ఎక్కడో మనసు నమ్మట్లేదు. గత 10 సంవత్సరాల నుండి నేను వరల్డ్ అఫైర్స్ చెప్తున్నాను, ఏ రోజు కూడా నాకు ఇలా కాలేదు. ఇంతకీ అసలు ఏం జరిగింది? జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఏం చెప్తున్నారు? నా మనసు ఎంత నచ్చజెప్పాలని చూసినా ఎందుకు అది నమ్మట్లేదు? పూర్తి వివరాల్ని ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న అర్ధరాత్రి నవంబర్ 14, 2025 11:20 సరిగ్గా ఒక పోలీస్ స్టేషన్లో బ్లాస్ట్ జరుగుతుంది. పోలీస్ స్టేషన్ పేరు నౌగాం పోలీస్ స్టేషన్. ఇంతకీ బ్లాస్ట్ ఎలా జరిగింది? మొన్న ఢిల్లీ బ్లాస్ట్ లాగా ఉగ్రవాదులే దీన్ని జరిపారా అనే డౌట్ చాలా మందికి వచ్చింది. సందట్లో సడేమియాగా the People's Anti Fascist Front, a Jaish Mohammed proxy. Jaish Mohammed అనే ఉగ్రవాద సంస్థ తన యొక్క పాపాలను తగ్గించుకోవడానికి పదే పదే కొన్ని సబ్ గ్రూప్లను స్టార్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఆ సబ్ గ్రూప్ల పేరుతో మరిన్ని బ్లాస్టులు జరుపుతుంది, ఎందుకంటే అంతర్జాతీయంగా దాని పాపాల సంఖ్య తక్కువగా కనిపించడానికి. అలా పుట్టుకొచ్చిన ఒక సంస్థ పేరు పీపుల్స్ యాంటీ ఫ్యాసిస్ట్ ఫ్రంట్, PAFF. 2023లోనే మన యూనియన్ హోమ్ మినిస్ట్రీ ఈ PAFFని ఒక ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది. 2019లో ఎప్పుడైతే ఆర్టికల్ 370ని రద్దు చేశామో ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ పోలీసుల పైన, మిలిటరీ పైన అనేక దాడులు జరిగాయి. ఈ దాడులు ఎవరు చేస్తున్నారు అని ఆరా తీస్తే ఈ PAFF అనే ఒక ఉగ్రవాద సంస్థ ముఠా బయటపడింది. ఆ తర్వాత ఆరాధిస్తే ఇదేదో కొత్త ఉగ్రవాద సంస్థ కాదు, జైషే మొహమ్మద్ నుండే పుట్టుకొచ్చిన ఒక పిల్ల ఉగ్రవాద సంస్థ అని తేలింది. According to the home ministry, the outfit has been involved in instigating youths on social media to undertake violent terrorist acts in Jammu Kashmir and major cities in India. Social మీడియాలో ఈ యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని టెర్రరిస్టులుగా మార్చి గవర్నమెంట్ పైకి ఉసిగొల్పడమే ఈ PAF ప్రధానమైన పని అని యూనియన్ మినిస్ట్రీ తెలిపింది. 2021లో పూంచ్ డిస్ట్రిక్ట్లోని మేంధార్ ఏరియాలో ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఇందులో 9 మంది సైనికులు మరణించారు. ఇది ఎవరు జరిపించారు? ఈ PAFF జరిపించింది. The same year Rakesh Pandita, a BJP leader, was Shot dead by PAFF terrorist. ఒక బీజేపీ లీడర్ని దారుణంగా చంపేశారు. ఎవరు చంపేశారు? ఈ పిఏఎఫ్ ఉగ్రవాదులు. ఈ దాడుల తర్వాతే ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇదంతా కూడా పిఏఎఫ్ అనే ఉగ్రవాద సంస్థ చేస్తుందని బయటపడింది. ఇక 2023లో పూంచ్ సెక్టార్లో 5 రాష్ట్రీయ రైఫల్స్ సైనికులని దారుణంగా అంబుష్ అంటే ట్రాప్ చేసి చంపేయడం జరిగింది. అప్పట్లో దీనిపైన ఒక వీడియో కూడా చేశాను. ఒకడు పైసలకు కకృతి పడి డబుల్ ఏజెంట్గా పనిచేశాడు. అంటే ఏంటి, వాడు మిలిటరీకి ఏజెంట్ అన్నమాట. ఎక్కడైనా కదలికలు జరిగితే వాటిని మన మిలిటరీకి తెలపడం ఆ ఏజెంట్ యొక్క ప్రధాన కర్తవ్యం. ఆ ఏజెంట్ మిలిటరీకి ఫోన్ చేశాడు, సార్ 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 ప్రధాన కొండల దగ్గర కొంతమంది ఉగ్రవాదులు ఉన్నారు అని. దాంతో మన మిలిటరీకి ఆ ఏజెంట్ పైన నమ్మకం, ఆలస్యం చేస్తే వాళ్ళు ఎక్కడ పారిపోతారో అని అక్కడ ఉన్నటువంటి మిలిటరీ ఆఫీసర్లు, కొంతమంది పోలీసులు, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి అక్కడికి హుటాహుటిన వాళ్ళను పట్టుకోవడానికి వెళ్తారు. వెళ్తే ఏం జరిగింది, అక్కడ ఆల్రెడీ ఆ ఉగ్రవాదులు వీళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అని కాచు కూర్చున్నారు. అంటే ఏంటి, అదొక ట్రాప్ అన్నమాట. వాడు ఒక డబుల్ ఏజెంట్, వీళ్ళకేమో అక్కడ ఉగ్రవాదులు ఉన్నారని చెప్పారు, కానీ వాణ్ణి ఇలా చెప్పమని చెప్పింది ఆ ఉగ్రవాదులు. అలా 5 మంది రాష్ట్రీయ రైఫల్స్ సైనికులు ట్రాప్ చేయబడి మరణించారు. ఈ ఘాతుకం ఎవరు జరిపించారు? ఈ పిఏఎఫ్ఎఫ్. ఈ సంఘటన జరిగిన జస్ట్ ఒక 1 మంత్ తర్వాత 2023లో కేసరి హిల్స్ ఫారెస్ట్ దగ్గర మరొక 5 సైనికుల్ని ఐఈడి బ్లాస్ట్ జరిపించి అత్యంత దారుణంగా చంపించింది ఈ పిఏఎఫ్ఎఫ్. అలాంటి పిఏఎఫ్ఎఫ్ మరి ఫ్రీగా పబ్లిసిటీ ఛాన్స్ దొరికితే వదులుకుంటుందా? నిన్న అర్ధరాత్రి బ్లాస్ట్ జరిగిన వెంటనే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. People's Anti-Fascist Front, a Jaish-e-Mohammed proxy, has claimed responsibility for the explosion. ఈ దాడి మేమే జరిపించామని చెప్పి క్లెయిమ్ చేసింది. దాంతో మీడియాలో కూడా కొంత కన్ఫ్యూజన్ నెలకొంది. పిఏఎఫ్ఎఫ్ క్లెయిమ్ చేయగానే ఓహో మరో ఉగ్రవాద దాడి జరిగింది అని అంతా అనుకున్నారు. దాంతో ఈ రోజు ఉదయం జమ్మూ కాశ్మీర్ పోలీసు హుటాహుటిన ఒక ప్రెస్ మీట్ పెట్టి వీరి యొక్క అబద్ధాలను బయటపెట్టింది. ఏమంది Jammu Kashmir police? Jammu and Kashmir police has ruled out any terror involvement in the powerful explosion that tore through the Nowgam police station. నిన్న అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో ఏదైతే బ్లాస్ట్ జరిగిందో అది ఒక ఉగ్రచర్య కాదు, ఏ ఉగ్రదాడులు కూడా ఇది జరిపించలేదు. ఈ స్టేట్మెంట్ ఎవరిస్తున్నారు? ఏకంగా జమ్మూ కాశ్మీర్ డీజీపీ ఇస్తున్నాడు. Blast occurred while a large cache of explosive material and chemicals recovered earlier from Faridabad. First చేసిన వీడియోలో నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అసలు ఈ ఢిల్లీ బ్లాస్ట్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడ 2900 కేజీల ఈ అమోనియం నైట్రేట్ ఎక్స్ప్లోజివ్స్ ఎలా పట్టుబడ్డాయి, పూసగుచ్చినట్లు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ పేలుడు పదార్థాలు ఏవైతే పట్టుబడ్డాయో వాటిని వీళ్ళు ట్రక్కుల్లో ఫరీదాబాద్ నుంచి కాశ్మీర్కి తరలించారు. అదేంటి, ఫరీదాబాద్ కూడా భారత్లోనే ఉంది, కాశ్మీర్ కూడా భారత్లోనే ఉంది, మరి ఫరీదాబాద్ నుంచి కాశ్మీర్కి అంత రిస్క్ చేసి మరి ఎందుకు తరలించారు అంటే సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఏమిచ్చారు అంటే, జమ్మూ కాశ్మీర్లో మొట్టమొదట ఈ టెర్రరిస్టుల పైన ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. ఎలా నమోదయ్యింది ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, గుర్తుంది కదా.
గోడ పైన పోస్టర్లు అతకబెట్టారు. ఒక ఆఫీసర్ చూశాడు, చూసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాడు. తీగ లాగితే ఒక మౌల్వి పట్టుబడ్డాడు. మౌల్వి దగ్గర ఒక మొబైల్ దొరికింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల పేర్లు బయటపడ్డాయి. ఇదంతా చెప్పానా లేదా మీకు? సో ఇదంతా ఒకసారి రివైండ్ చేసుకోండి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇదంతా? జమ్మూ కాశ్మీర్లో జైషే మొహమ్మద్ ఉగ్రవాద పార్టీకి చెందినటువంటి పోస్టర్లు అతకబెట్టడం దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అక్కడనే పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ నమోదయ్యిందన్నమాట. ఆ పోలీస్ స్టేషన్ ఏది? Nowgam police station. So మొదటి ఎఫ్ఐఆర్ ఆ పోలీస్ స్టేషన్లో నమోదయ్యింది కాబట్టి ఈ ఎక్స్ప్లోజివ్స్ కూడా అక్కడికే తరలించాలి, అన్ని ప్రూఫ్స్ అక్కడికే తరలించాలని చెప్పి వీటన్నింటినీ కూడా వీళ్ళు ఆ పోలీస్ స్టేషన్కి తరలించారు. Was being handled inside the police station with utmost caution because of its sensitive nature. తీసుకొచ్చింది ఏమి తినేటి తినుబండారాలు కాదు, రైఫిల్స్ కాదు, బుల్లెట్స్ కాదు. ఏంటవి? పేలుడు పదార్థాలు. ఏ క్షణమైనా పేలొచ్చు. ఈ విషయం మా పోలీసులకు కూడా తెలుసు, మా ఫోరెన్సిక్ ఆఫీసర్స్ కూడా తెలుసు. అందుకనే చాలా జాగ్రత్తగా డీల్ చేస్తూ వాటిని మేము హ్యాండిల్ చేశాము. ఆ హ్యాండిల్ చేసే సమయంలో ప్రమాదవశాత్తు బ్లాస్ట్ జరిగింది అని డీజీపీ గారు తమ స్టేట్మెంట్లో తెలిపారు. Despite those precautions an accidental detonation took place late on Friday అంటున్నారు DGP. Any other speculation into the cause of this incident is unnecessary, Prabhat said. Prabhat అంటే డీజీపీ పేరు. ఇది ఒక యాక్సిడెంట్ మాత్రమే, అంతే తప్ప ఇది ఉగ్రవాద చర్య అయి ఉంటుంది, అదై ఉంటుంది, ఇదై ఉంటుంది అని చెప్పి మీరు అనవసరంగా స్పెక్యులేషన్లు చేయకండి సుమా, ముఖ్యంగా మీడియాకు చెప్తున్నాను సుమా అన్నట్టుగా అనలేదు, కానీ అన్నట్టుగానే స్టేట్మెంట్ అయితే వెళ్ళింది. మీడియా మరొక విషయం కూడా ఈరోజు ఉదయం స్పెక్యులేట్ చేస్తుంది. ఇండియా టుడేలో వచ్చింది. Official said a car parked inside the police compound seized earlier in an illegal activity case may have been fitted with an IED. Officials ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఒక రోజు ముందు అక్కడ ఉన్నటువంటి కొంతమంది తీవ్రవాదులను పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర ఐఈడి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కారులో ఉంది ఆ ఐఈడి, అక్కడే పార్కింగ్ లో ఆ కారు ఉంది, ఆ కారులో ఐఈడి ఉంది. ఇందులో ఉన్న ఐఈడి, ఆ పోలీస్ స్టేషన్ లో ఉన్న ఐఈడి మొత్తం కూడా ఒకటేసారి కలిసి అంత పెద్ద స్థాయిలో బాంబ్ బ్లాస్ట్ అయి ఉంటది అని చెప్పి కొంతమంది మీడియా కథనాలు రాశారు. దీనికి ఎలాంటి ప్రూఫ్ లేదు, ముందే చెప్తున్నాను. ఈ కథనం నేను చెప్పట్లేదు, ఇండియా టుడేలో వచ్చింది. They also suspected a second detonation which likely amplified the force of the blast. ఆ కారులో ఐఈడి ఉంది కాబట్టి అయితే ఇదైనా ఫస్ట్ బ్లాస్ట్ అయి ఉండాలి, లేదంటే పోలీస్ స్టేషన్లో ఉన్న ఐఈడి అయినా బ్లాస్ట్ ఉండాలి. ఏదో ఒకటైతే ఫస్ట్ బ్లాస్ట్ అయింది, రెండవది కూడా వెంబటనే బ్లాస్ట్ అవడంతో తీవ్రత ఇంత పెద్ద మొత్తంలో ఉంది అంటున్నారు. ఇక ఇప్పుడు ఎన్డీటీవీలో వచ్చిన ఈ కథనాన్ని చూడండి.
Sources say over 350 kg of the explosive ammonium nitrate was kept inside a room where investigators and forensic experts were collecting samples in presence of a magistrate. 350 కేజీల ఎక్స్ప్లోజివ్స్ ఏవైతే వీళ్ళు కలెక్ట్ చేశారో ఈ ఫరీదాబాద్లో, ఆ మొత్తం అమ్మోనియం నైట్రేట్ కూడా ఆ రూమ్లో ఉంది. ఆ శాంపుల్ని కలెక్ట్ చేయడానికి ఆ రూమ్లో ఎవరెవరున్నారు? ఇన్వెస్టిగేటర్ ఆఫీసర్స్ ఉన్నారు, ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అదేవిధంగా ఇదంతా కూడా ఒక మెజిస్ట్రేట్ ఉన్నప్పుడు మాత్రమే జరగాలి కాబట్టి మెజిస్ట్రేట్ కూడా అక్కడే ఉన్నారు. The magistrate, a Naib Tehsildar and a key investigator Inspector Shah Asrar were too close to the explosives when it went off. ఎప్పుడైతే ఎక్స్ప్లోజన్ జరిగిందో ఈ మెజిస్ట్రేట్ కానీ ఇన్స్పెక్టర్ కానీ తహసీల్దార్ కానీ అత్యంత సమీపంలో ఉన్నారు విత్ సమ్ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్. ఇప్పుడు ఇది జాగ్రత్తగా వినండి. The explosion has not only destroyed evidence about the explosives. ఈ ఏదైతే ఎక్స్ప్లోజన్ జరిగిందో ఈ అమోనియం నైట్రేట్కి సంబంధించినటువంటి ఆధారాలు, అదేవిధంగా డాక్టర్లకు సంబంధించినటువంటి కొన్ని కీలక ఆధారాలు మొత్తం కూడా సఫా చేసి పడేసింది. అది మాత్రమే జరిగిందా? కాదండి. ఇంకా ఏం చెప్తుంది ఆర్టికల్ అంటే, it has also killed the key investigators. ఎవరైతే ఈ మొత్తం కుట్రను బయట పెట్టారో అదంతా కూడా క్రెడిట్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఈ పోలీస్ స్టేషన్కే చెందుతుంది. ఇదంతా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందండి? జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఈ పోలీస్ స్టేషన్ నుండే స్టార్ట్ అయింది. అలాంటి పోలీస్ స్టేషన్లోనే ఈ ఘటన, ఈ బ్లాస్ట్ జరిగింది నిన్నటి రోజు. It has also completely destroyed the very police station which detected the white collar terror plot. ఎవరైతే కీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఉన్నారో, ఈ మొత్తం కుట్రను బయటపెట్టిన ఆ మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మరణించారు. ఎక్కడైతే మొట్టమొదటిసారి ఈ కుట్ర బయటపడిందో ఆ పోలీస్ స్టేషన్ ఈరోజు భూమి మీద లేదు, మొత్తం దిబ్బలాగా తయారైంది. దీనికి సంబంధించిన విజువల్ కూడా నేను వాట్సాప్ మరియు టెలిగ్రామ్లో ఈరోజు ఉదయాన్నే పెట్టాను, చూసారనుకుంటా మీరు అందరూ కూడా. ఎంత పెద్ద స్థాయిలో బ్లాస్ట్ జరిగిందండి, మొత్తం కూడా స్మాష్ అయిపోయింది. వాళ్ళ అవయవాలు 200 ఫీట్ల దూరంకి ఎగిరిపోయి పడ్డాయంటే బ్లాస్ట్ ఎంత పెద్ద స్థాయిలో జరిగిందో ఊహించుకోండి. It was the Nowgam police station which unravelled a Jaish-e Mohammed plot last month. ఎవరు ఇదంతా బయట పెట్టారు? ఈ పోలీస్ స్టేషనే బయట పెట్టింది. ఆ పోలీస్ స్టేషన్ ఈ రోజు ఇక్కడ లేకుండా పోయింది అని ఆర్టికల్ అంటుంది. అంటే కొన్ని కీలకమైన ఆధారాలు, దేశం కోసం ఎవరికీ భయపడకుండా వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహించి ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రాణాల్ని కాపాడినటువంటి ఆ మహానుభావులు దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. అయితే ఆ ప్రాణత్యాగం ఎలా జరిగింది అని మాత్రం $1 మిలియన్ ప్రశ్నే. కానీ డీజీపీ చెప్తున్న దాని ప్రకారం ఇది ఒక యాక్సిడెంట్ అని అయితే చెబుతున్నారు. అందరు కూడా రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్ గురించి 5 రోజుల పాటు నిరంతరంగా 24 గంటలు చర్చించారా లేదా మీడియాలో? మీరు కూడా అన్ని వీడియోలు చూసారా లేదా? మరి ఇప్పుడు ఈ బ్లాస్ట్ గురించి ఎంతమంది మాట్లాడుతున్నారు? ఎందుకు ఒక్క రోజులోనే మొత్తం రఫాదఫా అయిపోయింది? మీరు గణాంకాలు గనక చూస్తే రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్లో ఎంతమంది అయితే మరణించారో ఆల్మోస్ట్ నిన్న జరిగిన బ్లాస్ట్లో కూడా అంతేమంది మరణించారు. రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్లో ఎంతమంది అయితే గాయపడ్డారో అంతకు ఇంకా ఎక్కువే గాయపడ్డారు నిన్నటి ఇన్సిడెంట్లో. కానీ దీని గురించి ఎక్కడా కూడా పెద్దగా చర్చ లేదు. ఎందుకంటే యాక్సిడెంట్ అని డిక్లేర్ చేయడంతో మొత్తం కూడా చల్లబడిపోయింది మ్యాటర్. ఆగమేఘాల మీద ఎందుకు అంత తొందరగా ఇది ఒక యాక్సిడెంట్ అని డిక్లేర్ చేయాల్సి వచ్చింది? ఒక పక్క మీరే చెప్తున్నారు అసలు ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది అని. మరి పూర్తిగా జరిగేంత వరకు ఆగితే అయిపోయేది కదా, అంత తొందరగా ఎందుకు చెప్పాల్సి వచ్చింది? అది కాకుండా ఇంకొక పక్క ఏం చెప్తున్నారు, ఏం జరిగిందో అక్కడున్న వాళ్ళకు మాత్రమే తెలుసు, అక్కడున్న వాళ్ళలో ఏ ఒక్కడు కూడా బతికలేడు అంటున్నారు. ఏది ఏమైనా స్టేట్మెంట్ వచ్చింది గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి, గవర్నమెంట్ నుంచి, కాబట్టి మనం దీన్ని ఇప్పటికైతే నమ్ముదాం. కానీ దీంట్లో నిజానిజాలు ఒకవేళ వేరేగా గనక ఉంటే ఖచ్చితంగా అవి బయటపడాలని మనసారా కోరుకుందాం. అప్పుడే మరణించినటువంటి ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల ఆత్మకి నిజమైన శాంతి కలుగుతుంది. వారి ఆత్మశాంతి కోసమైనా అసలు నిజాలు వేరే ఏవైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా బయటపడాలని కోరుకుంటూ ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.